ఓం నమో నారాయణాయ. హనుమంతునికి ఒక కుమారుడున్నాడు. ఆ కుమారుడేంటి, ఆ కథ ఏంటి అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఆంజనేయ స్వామిని సాక్షాత్తు ఆ పరమశివుని అవతారమని భావిస్తాము. పురాణాల ప్రకారం ఆంజనేయ స్వామి వాయుదేవుడితో వరంతో అంజని మరియు కేసరి దంపతులకు జన్మించాడు. అందుకోసమే ఆంజనేయ స్వామిని వాయుపుత్రుడు, పవనసుతుడు అని కూడా పిలుస్తారు. అయితే ఆంజనేయ స్వామిని బ్రహ్మచారిగా మనం పూజించడం చూస్తుంటాము. కానీ బ్రహ్మచారిగా పేరు పొందిన ఆంజనేయ స్వామికి ఒక కొడుకున్నాడనే విషయం చాలామందికి తెలియదు. అసలు ఆంజనేయుడు కొడుకు ఎవరు, అతని జన్మరహస్యం ఏమిటి అంటే, ఆంజనేయుడు తన కొడుకుని ఏ విధంగా గుర్తించాడు అనే విషయాల గురించి తెలుసుకుందాం. రామాయణం ప్రకారం సీతా అన్వేషణ కోసం ఆంజనేయుడు లంకకు బయలుదేరుతాడు. లంకకు వెళ్ళిన ఆంజనేయుడు మాటలు నచ్చని రావణాసురుడు అతని సైన్యానికి చెప్పి ఆంజనేయుడి తోకకు నిప్పంటించారు. ఈ క్రమంలో ఆంజనేయుడు తన తోకతో లంక మొత్తం నిప్పు పెట్టాడు. ఈ క్రమంలోనే లంక నుంచి తిరుగు ప్రయాణంలో ఆ వేడి నుంచి ఉపశమనం కోసం ఆంజనేయ స్వామి సముద్రంలో మునిగి కాసేపు సేద తీరాలని భావిస్తాడు. ఆ విధంగా ఆంజనేయుడు సముద్రంలో మునగగానే అతని శరీరం నుంచి వెలువడిన ఒక స్వేద బిందువు జలకన్య నోటిలోకి ప్రవేశించడంతో ఆమె గర్భం దాలుస్తుంది. ఈ విషయం గ్రహించిన హనుమంతుడు సముద్రం నుంచి వెళ్ళిపోతాడు. కొద్ది రోజుల తర్వాత పాతాళరాజు మైరావణుడి భటుల వలలో ఆ జలకన్య చిక్కుతుంది. మైరావణుడికి ఆహారంగా ఆ జలకన్యను భటులు రాజు వద్దకు తీసుకుని వెళ్తారు. ఈ క్రమంలో జలకన్య పొట్టకోసి చూసినప్పుడు అందరూ ఎంతో ఆశ్చర్యపోతారు. ఆ జలకన్య గర్భంలో శిశువు సగభాగం కోతిని, సగభాగం చేపను పోలి ఉంటాడు. ఈ విధంగా రెండు రూపాలు కలిగి ఉన్నటువంటి ఆ జీవికి మకరధ్వజుడు అని నామకరణం చేశారు. అదే విధంగా అతనికి ద్వారకా పాలకుడిగా నియమించుకున్నారు. సీత కోసం యుద్ధం చేయాల్సిన సమయంలో రావణాసురుడు రామలక్ష్మణులను బంధించి మైరావణుని కోటలో బంధించాడు. ఈ విషయం తెలుసుకున్న ఆంజనేయుడు రామలక్ష్మణులను విడిపించడం కోసం మైరావణ పురాణానికి మైరావణ పురానికి చేరుకుంటాడు. అక్కడ మకరధ్వజునితో హనుమంతుడు తలపడాల్సిన పరిస్థితి తలెత్తుతుంది. ఈ క్రమంలోనే మకరధ్వజుని బల పరాక్రమాలను చూసి ఆశ్చర్యపోయిన హనుమంతుడు నీవు ఎవరి పుత్రుడు అని ప్రశ్నిస్తాడు. అందుకు మకరధ్వజుడు హనుమంతుడు పుత్రుడు అని చెప్పగానే ఆశ్చర్యపోయిన ఆంజనేయుడు తను బ్రహ్మచారని చెప్పి జరిగిన సంఘటనను గుర్తు చేసుకుంటాడు. అప్పుడే అతడికి తన స్వేద బిందువు జలకన్య నోటిలోకి పోవడం ద్వారా మకరధ్వజుడు జన్మించాడని భావించి అతనిని ఆలింగనం చేసుకుని ఎంతో పరవశించిపోతాడు. మైరావణుని సంహరించి రామలక్ష్మణులను విడిపించడమే కాకుండా మకరధ్వజుడిని పాతాళానికి అధిపతిగా చేస్తారు. ఇది ఆంజనేయ స్వామి యొక్క కుమారుడి కథ. సర్వే జనాః సుఖినో భవంతు.